Hyderabad real estate రంగంలో హాట్ టాపిక్గా వినిపిస్తున్న పేరు షాద్ నగర్. అసలు షాద్ నగర్ ఎక్కడ ఉంది? షాద్ నగర్లో ఓపెన్ ప్లాట్స్ కొనొచ్చా? ఓపెన్ ప్లాట్స్ కొంటే మన ఫ్యూచర్ ఎలా ఉంటుంది? అక్కడ పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి ఎంత సెక్యూరిటీ ఉంటుంది అనే దాని గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే ఈ వీడియో. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం చూడండి. నేను మీ దొండపాటి కృష్ణ. సో రియల్ ఎస్టేట్లో గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్నాను. ఆ ఎక్స్పీరియన్స్తో చేస్తున్న వీడియో ఇది. షాద్ నగర్లోని ఎందుకు పెట్టుబడి పెట్టాలి అనేవారు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన ఎనిమిది విషయాలు ఇవే. షాద్ నగర్ అనేది బెంగళూరు హైవే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్కి దగ్గరగా ఉంటుంది. సో ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మీకు తెలుసు కదా. మనకి దాని డిస్టెన్స్ గురించి చెప్పాలంటే O R R exit number sixteen, Shamshabad airport అని కూడా అంటాము. ఆ ఎయిర్పోర్ట్ ఎగ్జిట్ నుంచి ఎగ్జాక్ట్గా ట్వంటీ టూ కిలోమీటర్స్ వస్తుంది. సో షాద్ నగర్ అనేది చాలా పెద్ద పట్టణం. సో మనం టౌన్ కింద ట్రీట్ చేయాలి. షాద్ నగర్ అనేది ఒక మున్సిపాలిటీ అనమాట. మున్సిపాలిటీ అంటే దానికి సంబంధించి ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయి అనేది మీకు తెలిసే ఉంటుంది. నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ ఇది ఇండియాలోనే లాంగెస్ట్ హైవే. శ్రీనగర్ నుంచి కన్యాకుమారి వరకు ఈ హైవే ఉంటుంది. ఇది మన హైదరాబాద్ మీదుగా బెంగళూరు మీదుగా వెళ్ళడం అనేది ఈ షాద్ నగర్ అనేది ఈ నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ ఆనుకొని ఉండడం ఒక గొప్ప వరంగా చెప్పొచ్చు. సో షాద్ నగర్కి నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ కాకుండా సో మనకి రైల్వే ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, అలాగే బస్ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. అంతేకాకుండా నియర్ బై శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఉంది. సో అంటే ఈ షాద్ నగర్ అనేది హైదరాబాద్ యొక్క ఏవియేషన్ జోవడం చాలా కలిసి వచ్చే అంశం. ఔటర్ రింగ్ రోడ్ రావడం వల్ల హైదరాబాద్ ఎంత డెవలప్ అయిందో మనం చూస్తూనే ఉన్నాం. సో ఇంతకంటే మంచి డెవలప్మెంట్స్ కావాలని గవర్నమెంట్ తీసుకున్న గొప్ప నిర్ణయం ఏంటి? ప్రతిష్టాత్మకమైన రీజనల్ రింగ్ రోడ్. ఈ రీజనల్ రింగ్ రోడ్ అనేది షాద్ నగర్ దాటగానే వస్తుంది. సో దీనివల్ల షాద్ నగర్ అనేది ఇటు ఔటర్ రింగ్ రోడ్కి, రీజనల్ రింగ్ రోడ్కి రెండింటికి కనెక్ట్ అయి ఉంటుంది. షాద్ నగర్ ఐటీకి, ఫార్మాకి, ఇండస్ట్రియల్ కారిడార్లకి సమానమైన దూరంలో ఉంది. అంటే షాద్ నగర్ నుంచి అటు పది కిలోమీటర్లు, షాద్ నగర్ నుంచి ఇటు పది కిలోమీటర్లు సమాన దూరంలో మనకి ఎంప్లాయ్మెంట్ ఉంది. మనకు తెలుసు కదా, ఎంప్లాయ్మెంట్ ఎక్కడ ఉంటే అభివృద్ధి అక్కడే ఉంటుంది. షాద్ నగర్ బస్ స్టాండ్ నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలోనే మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ ఉంది. ఈ మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ ఎక్కడ ఉందో తెలుసు కదా, ఎలికట్ట అని ఎస్ఈజెడ్లో ఉంది. ఇది మొత్తం ఐదు వందల ఎకరాలు. ఈ ఎలికట్ట ఎస్ఈజెడ్ కాకుండా ఇంకా ముందుకు వెళ్తే చందనవల్లి అని ఎస్ఈజెడ్ ఉంది. ఇది మొత్తం పదహారు వందల ఎకరాలు. సో ఈ ఎస్ఈజెడ్ ఎక్కడైతే ఏ కంపెనీస్ అయితే ఉన్నాయో ఈ కంపెనీస్ అన్నిటికీ, అలాగే కొత్తూరులో కూడా చాలా కంపెనీస్ ఉన్నాయి. ఈ కంపెనీస్ అన్నిటికీ కూడా షాద్ నగర్ నుంచి డైరెక్ట్ లింక్ రోడ్ సౌకర్యం ఉంటుంది. దీనివల్ల ఎంత ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, ఎంత ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది అనేది మీరు ఆలోచించుకోవచ్చు. షాద్ నగర్లో ప్రముఖ ఎడ్యుకేషనల్కి, రిక్రియేషనల్కి, మెడికల్కి సంబంధించి అన్ని ఫెసిలిటీస్ ఉండడం అనేది ఆ టౌన్ బాగా అభివృద్ధి చెందడానికి ఒక మేజర్ పాయింట్ అండి. హైదరాబాద్లో బేగం బజార్ తెలుసు కదా. బేగం బజార్లో ఎంత బిజినెస్ జరుగుతుందో మీకు తెలుసు కదా. దాదాపు అంతటి బిజినెస్ షాద్ నగర్లో కూడా జరుగుతుందండి. షాద్ నగర్ మున్సిపాలిటీ పట్టణం అనేది ఒక మార్కెటింగ్ హబ్. అంటే దాదాపు యాభై గ్రామాల నుంచి, చుట్టుపక్కల ఉన్న యాభై గ్రామాల నుంచి ప్రజలు అక్కడికి వచ్చి వ్యాపారం చేసుకుని వెళ్తూ ఉంటారు.
షాద్ నగర్ నుంచి పది కిలోమీటర్ రేడియస్లో ఇప్పుడు నివసించే వారి జనాభా పది లక్షలకు పెరిగారండి. అంటే ఈ పది లక్షల మందిలో డైరెక్ట్గా యాభై వేల మంది, ఇండైరెక్ట్గా రెండు లక్షల మంది అక్కడ ఉన్న కంపెనీస్లో ఎంప్లాయీస్గా ఉన్నారు. అంటే ఇది రోజు రోజుకి ఇంకా పెరుగుతుంది. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు షాద్ నగర్లో ఇన్వెస్ట్ చేస్తే మనం ఇన్వెస్ట్ చేసిన ప్రాపర్టీకి వాల్యూ పెరుగుతుందా లేదా అనేది. ఈ ఎనిమిది పాయింట్లే కాదండి, మీరు ఒకసారి షాద్ నగర్ విజిట్ చేయండి. షాద్ నగర్ చుట్టుపక్కల ఎంత డెవలప్మెంట్ జరుగుతుందో ఒకసారి చూడండి. అటు కొత్తూరు కానివ్వండి, బాలానగర్ కానివ్వండి, రాజాపూర్ కానివ్వండి, ఇటు సింబయాసిస్ యూనివర్సిటీ కానివ్వండి, కన్హా శాంతివనం కానివ్వండి, అమెజాన్ డేటా సెంటర్స్ కానివ్వండి, మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్స్ కానివ్వండి, ఇస్రో ఎన్ఆర్ఎస్సి సెంటర్ కానివ్వండి, ఎలికట్ట ఎస్ఈజెడ్ కానివ్వండి, అక్కడ జరిగే అన్నింటినీ ఒకసారి చూడండి. ఎంఎస్ఎన్ ల్యాబ్స్ కూడా అక్కడ షాద్ నగర్లోనే ఉంది. ఇవన్నీ చూస్తే నిజంగా అక్కడ ఎంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది, రాబోయే రోజుల్లో ఇంకెంత క్రియేట్ అవుతుంది అనేది మీకు అర్థమవుతుంది. దాన్ని బట్టి మీరు ఇన్వెస్ట్ చేయండి. మీకు నచ్చిన ప్రాజెక్ట్లో మంచి ప్లాట్ తీసుకోండి, అది మీ భవిష్యత్తు నిలబెడుతుంది. సో ఇవి నేను చెప్పానని వెంటనే నమ్మేయద్దు. నేను చెప్పినవి నిజమో కాదో ఒకసారి మీరే నిగ్గు తేల్చండి. నిజమని తెలిస్తే వెంటనే షాద్ నగర్లో ఇన్వెస్ట్ చేయండి. ఒక తెలివైన నిర్ణయం తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక తెలివైన నిర్ణయం మనకు ఆర్థిక భరోసానిస్తుంది, అదే మన ఫ్యామిలీని కాపాడుతుంది. All the best.